Hello friends, welcome back to our channel. మన భారతదేశం భక్తి ఆధ్యాత్మికతతో నిండిన దేశం. ఇక్కడ ప్రతి కొండ, నది, ఆలయం ఒక దైవతత్వాన్ని ప్రతిబింబిస్తుంది. అలాంటి ఒక పవిత్ర స్థలం తమిళనాడులో ఉన్న తిరువన్నామలై. ఈరోజు మనం తెలుసుకుందాం తిరువన్నమలై ఆలయంలో ప్రతి పౌర్ణమి రోజున జరిగే అద్భుతమైన మహిమ గురించి. తిరువన్నమలై అనే పేరు వినగానే మనకు గుర్తుకొచ్చేది అరుణాచలేశ్వరుడు. అగ్నిలింగ రూపంలో భక్తులకు దర్శనమిచ్చే శివుడు ఇక్కడ విరాజిల్లుతున్నాడు. ఇది పంచభూత లింగాలలో ఒకటి అగ్ని స్థలం. ఇక్కడ శివుడు అరుణాచల పర్వతం రూపంలోనే ఉన్నాడని విశ్వాసం. భూమి మీదే నేరుగా కనిపించే దేవునిగా భక్తులు నమ్ముతారు. ప్రతి నెల పౌర్ణమి రోజున లక్షలాది మంది భక్తులు తిరువన్నమలైకి పోటెత్తుతారు. ఎందుకంటే ఆ రోజున జరిగే గిరి ప్రదక్షిణ ఒక మహా ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. భక్తులు అరుణాచల పర్వతాన్ని పూర్తిగా నడిచే ప్రదక్షిణ చేస్తారు. దీన్ని గిరి వలయం అని అంటారు. ఇది సుమారు 14 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ప్రదక్షిణ చేస్తే మన పాపాలు నివారించి మనకు మోక్షం కలుగుతుందని నమ్మకం. ఇది సాధారణ నడక కాదండి, ఇది పరమాత్మను చేరే యాత్ర. ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతారు, ఇక్కడ ఏం అద్భుతం జరుగుతుంది? ప్రతి పౌర్ణమి రాత్రి గిరి ప్రదక్షిణ సమయంలో ఓ ప్రత్యేకమైన శక్తిని అనుభూతిని చేసే అవకాశం భక్తులకు వస్తూ ఉంది. భక్తులు చెప్తున్నారు, మన హృదయం చాలా ప్రశాంతంగా మారుతుంది, మానసిక క్షోభలు, భయం అన్నీ పోతాయి, కాళ్ళు నొప్పిస్తూ ఉండటం లేదు, ఆధ్యాత్మిక శక్తి నడిపిస్తూ ఉంది. ఇది నిజంగా ఒక ఆధ్యాత్మిక అద్భుతం. ఎక్కడ అలాంటి అనుభూతి రావడం కాదు, ఇది అరుణాచలేశ్వరుడి అనుగ్రహం వల్లే జరుగుతుంది అని వారు నమ్ముతారు. శివుడు అగ్ని రూపంగా ఉండటం, ఆ అగ్ని మన అజ్ఞానాన్ని కాల్చడం, ఇదే ఈ గిరి ప్రదక్షిణ యొక్క తాత్విక అర్థం. అందుకే ప్రతి పౌర్ణమి రోజున తెల్లవారుజామున మొదలయ్యే ప్రదక్షిణ భక్తులను భగవంతుని వైపు నడిపించే మార్గమవుతుంది. ఇదే మన తిరువన్నమలై ఆలయంలో పౌర్ణమి రోజున జరిగే అద్భుతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.